గవర్నమెంట్ మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేసే దానికి వ్యతిరేకంగా నలభై ఏడో వార్డులో కార్పొరేటర్ గారు, అలాగే షరీఫ్ గారు, ప్రసాద్, మిగతా మదిలేటి రాము, కాంతమ్మ, రాధ, భారతమ్మ అందరూ కూడా ఇక్కడ పాల్గొనడం జరిగింది. అనిలు, లా లాజరు, ఇంకా మిగతా నాయకులందరూ కూడా ఇక్కడ పాల్గొనడం జరిగింది. మిగతా వార్డు నుంచి వచ్చినటువంటి నాయకులు కూడా పాల్గొనడం జరిగింది. ఈరోజు పదిహేడు మెడికల్ కాలేజీలలో రెండు సంవత్సరాలలో కరోనా ఉన్నప్పటికీ ఐదు మెడికల్ కాలేజీలు పూర్తి చేసి ప్రభుత్వ పరంగా నడిపిస్తూ ఉన్నారు. దాంట్లో ఇప్పటికే మూడు సెమిస్టర్లు అయిపోయినాయి. అలాగే పీజీ సీట్లు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఈ పన్నెండు మెడికల్ కాలేజీలు కనుక ఈ సంవత్సరంన్నరలో చంద్రబాబు నాయుడు పూర్తి చేసింటే మరొక పద్దెనిమిది వందల మంది మెడిసిన్ చదివేదానికి అవకాశాలు ఉండేవి. అవకా రిజర్వేషన్లో కూడా సీట్లు వచ్చేదానికి అవకాశం ఉండేది. ఇక్కడ కర్నూలులోనే మా గద్దె రాజశేఖర్ కూతురికే మెడికల్ సీటు మిస్ అయింది. అమ్మాయికి వచ్చిన ర్యాంక్ అమ్మాయికి వచ్చిన ర్యాంకుకు తెలంగాణలో సీట్లు వచ్చినాయి, కానీ ఆ ర్యాంకుకి ఇక్కడ సీట్ రాలేదు. అంటే అక్కడ మెడికల్ కాలేజీలు ఎక్కువ ఉండడం వల్ల సీట్లు వచ్చినాయి. వచ్చిన గవర్నమెంట్ మెడికల్ కాలేజీలను కూడా వీళ్ళు మాకు చేత కాదు, దీన్ని కట్టలేము, నడపలేము అని సిగ్గు లేకుండా చెప్తున్నారు. వాళ్ళు సిగ్గు లేకుండా పన్నెండు మెడికల్ కాలేజీలు పూర్తి చేసి ఆ పన్నెండు మెడికల్ కాలేజీలను ప్రభుత్వం తరపున నడపలేమని సిగ్గు లేకుండా చెప్తున్నారంటే, అవే నడపలేని వాళ్ళు ఇంత పెద్ద రాష్ట్రాన్ని మీరేం పరిపాలిస్తారు? ఇప్పటికే భ్రష్టు పట్టించినారు, సంపద సృష్టిస్తారని అప్పుల పాలు చేసినారు. రెండు కోట్ల రెండు లక్షల ముప్పై వేల కోట్లు ఇప్పటికే అప్పులు చేసి అప్పుల పాలు చేసినారు, అప్పుల ఆంధ్రప్రదేశ్ చేసినారు. మామూలుగా అయితే అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్ ఉండేది, చంద్రబాబు నాయుడు గారు వచ్చినాక అప్పుల ఆంధ్రప్రదేశ్ చేసినారు. ఇంత ఘోరంగా అడ్మినిస్ట్రేషన్ చేస్తున్నారు. ఆడ పది జిల్లాలకు ఉండేటువంటి మెడికల్ సీట్లకు ఇక్కడ మనకు ఉండేటువంటి పదమూడు జిల్లాలకు ఉండేటువంటి మెడికల్, ఇరవై ఆరు జిల్లాలకు ఉండేటువంటి మెడికల్ సీట్లు మనకంటే రెండు వేల సీట్లు అక్కడ ఎక్కువ ఉన్నాయి. రెండు వేల మందికి ఎక్కువ మందికి చదువుకునేదానికి అవకాశం వస్తుంది. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన అవకాశాన్ని కూడా మీరు సిగ్గు లేకుండా ప్రైవేట్ పరం చేస్తామంటే, కాబట్టి దాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ప్రజలందరూ కూడా మద్దతుగా ముందరకు వస్తున్నారు. ఇండ్లల్లో ఉండేటువంటి మహిళలు కూడా వచ్చి మద్దతు తెలిపి సంతకాలు పెట్టి బయటకు వస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమి ప్రభుత్వం కానీ ఈ కో ఈ ప్రైవేటీకరణను ఆపకుంటే తీవ్రమైనటువంటి ప్రజా ఆగ్రహాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. రేపు పొద్దున మీరు బజార్లలో తిరిగితే మీ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ బజార్లలో తిరిగితే ప్రజలు వెంటపడే పరిస్థితి తెచ్చుకోవద్దని సలహా ఇస్తాను గవర్నమెంట్కు.